అయితే మా ధర్మపురి మండల దమ్మన్నపేట గ్రామంలో ఒక పాకిస్తాన్ దేశానికి చేసిన ఉన్మాది బతుకుదెరువు కోసం పొట్ట చేతిలో పట్టుకుని అక్కడ యూఏఈల బేకరీలో పనిచేస్తున్నటువంటి మా సర్గం శ్రీనివాస్ను అత్యంత దారుణంగా చంపడాన్ని మేము తీవ్రంగా కఠినమైనటువంటి చర్య యూఏ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఇక్కడ ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యుడిగా యూఏ ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఈ దేశానికి, భారతదేశానికి సంబంధించినటువంటి మా ప్రజలంతా కూడా కుటుంబానికి దూరంగా ఉండి, కుటుంబ సభ్యులకు దూరంగా ఉండి పొట్టకూటి కోసం దేశాల్లో పనిచేస్తే మా కుటుంబాన్ని పోషించుకుంటామనే ధైర్యంతోనే అక్కడికి వెళ్తారు. అక్కడ ఉన్న ప్రభుత్వాలు మన భారతదేశం నుంచి వచ్చి పనిచేసుకునేటువంటి పౌరులకు పూర్తి భద్రత కల్పించి అన్ని విధ కాపాడే విధంగా అండగా ఉండాల్సిన బాధ్యత. ఎందుకంటే విదేశ పరంగా మరి పెద్ద ఎత్తున మా ప్రజలంతా కూడా అక్కడ పనిచేస్తున్నారు యుఏ దేశంలో. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారు పెద్ద రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సంక్షేమానికి సంబంధించిన గల్ఫ్ సంక్షేమానికి సంబంధించినటువంటి చైర్మన్ వినోద్ గారు, వారి యొక్క సభ్యులు, మా ఇంకా చాలామంది గల్ఫ్ సంక్షేమానికి సంబంధించిన సభ్యులంతా పదకొండవ తారీఖు చనిపోయిన సంఘటన తెలిసినప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వారు కానీ శాసనసభ్యుడిగా విప్పుగా మేము తీసుకెళ్ళి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ ద్వారా వైర్లెస్ మెసేజ్ వెంబడే ఒక విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గల్ఫ్ సంక్షేమానికి సంబంధించిన వినోద్ కుమార్ వారి గౌరవ సభ్యులంతా కూడా సంక్షేమ సభ్యులంతా కూడా మాజీ సన్ కుమార్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా తక్షణమే యుఏ ప్రభుత్వానికి ఈ విధంగా వైర్లెస్ మెసేజ్ తక్షణ ఆ యొక్క స్వర్గం శ్రీనివాస్ యొక్క జరిగిన సంఘటనపై పూర్తి దర్యాప్తు జరిపించాలి, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, ఆ ఒక్క చనిపోయిన బాడీని తక్షణం పంపించాలని చెప్పేసి పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అంటే పదకొండో రోజు చనిపోతే పదహారు రోజు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఉత్తరం పంపించి ఈరోజు ఆ యొక్క స్వర్గం శ్రీని యొక్క పార్థివ దేహాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు గ్రామానికి సంబంధించిన ప్రజల పక్షాన ఈ ప్రాంత శాసనసభ్యుడిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా గల్ఫ్ బాధితులకు సంబంధించిన సంక్షేమ పరంగా చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా సుమారు ఈ జిల్లాలో ఇప్పటికి వంద పది పైచిలుకు మంది కుటుంబాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి గతంలో చనిపోయిన గల్ఫ్ బాధితులను ఆదుకున్నారు. అదేవిధంగా ఈ స్వర్గం శ్రీనివాస్ అనేటువంటి మా మిత్రుడు దమ్మన్నపేట గ్రామవాసి. అతను జరిగినటువంటి సంఘటనపై కఠిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి యూఏ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐదు లక్షల రూపాయల ప్రభుత్వానికి ఎక్స్గ్రేషియా తక్షణమే చెల్లింపు చేసుకుంటూ, నేను వచ్చే ముందు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడినా, ఎవరైతే ఆ కుటుంబంలో ఉన్న స్వర్గం శ్రీనివాస్ కుటుంబంలో ఇద్దరు కొడుకులున్నారు, ఎవరికి అర్హత ఉన్న వారికి ప్రభుత్వం ద్వారా ఆ కుటుంబానికి ఆదుకునే విధంగా అవుట్సోర్సింగ్ ద్వారా ఆ యువ ఎవరైతే స్వర్గం శ్రీనివాస్ కొడుకులకు కూడా ఉద్యోగం ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ ద్వారా మనవి చేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా భారతదేశం పక్షాన, తెలంగాణ ప్రజానికం పక్షాన యుఏ ప్రభుత్వానికి చేతులు జోడించి మనవి చేస్తున్నాం. పొట్ట చేతిలో పట్టుకుని మేము అక్కడ పనిచేయడానికి వస్తున్నాం. ఈరోజు పాకిస్తాన్ ఉన్మాది విచక్షణ రహితంగా అభంశబద్ధుల వ్యక్తి శ్రీనివాస్ గురించి ఊరు ప్రజలంతా చెప్తున్నారు. ఎంత అమాయకుడు అంటే, ఎంత నిజాయితీపరుడు అంటే ఒక్కరి మాట కూడా మనసు కూడా నొప్పియాడంట. ఉన్నోడు లేడు అనే విధంగా ఆ గ్రామంలో ఉంటాడంట. తల్లి, కుటుంబము, ఇద్దరు పిల్లలు మొత్తం ఆయన మీద ఆధారపడ్డది. ఇలా మొత్తం కూడా ఎంత బాధాకరమైన పరిస్థితిలో ఉన్న కుటుంబానికి మరి శాసనసభ్యుడిగా మేము అండగా ఉండాలని నేను కానీ మంది పిల్లలు ఏదేమైనా కూడా మేము ఆ కృప స్వర్గీయ శ్రీనివాస్ కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రులు మేము శాసనసభ్యుడిగా అండగా ఉంటామనే విషయం మీ ద్వారా తెలియజేస్తున్నాం.